హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఏమిటి భార్గవి సీరియస్గా ఏమిటో చేసేస్తోంది అని అనుకుంటున్నారా? ఈవినింగ్ టైం చేసుకునే సింపుల్ స్నాక్స్ అయితే చేస్తున్నానండి. స్నాక్ ఐటము అసలు అరగంట టైం కేటాయించామంటే ఒక రెండు రోజులు చక్కగా టీ టైం స్నాక్ లాగా తినొచ్చు. లేదంటే గిన పిల్లలకి బాక్స్లో పెట్టి ఇవ్వడానికి మనం ఏదైనా స్నాక్ పెట్టి ఇవ్వడానికి పెట్టొచ్చు చక్కగా. లేదంటే అన్నంలో పప్పులో కానీ సాంబార్లో కానీ నంచుకొని తినే అలవాటు ఉంటుంది కదా, అలా తినచ్చు. లేదు నాలాగా క్రిస్పీగా తినాలి అనే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి సో చక్కగా నచ్చుతుందండి. పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. మీరు ఇవి చూసి పప్పు చెక్కలేమో అనుకొని వీడియోని స్కిప్ చేసేస్తారేమో. పప్పు చెక్కలు అయితే కాదండి, అలసందల వడియాలు. ఆల్రెడీ టైటిల్ చూసారు కదా మీరు, అలసంద వడియాలు ఇలా కూడా చేసుకుంటారా అని మీకు అనిపించవచ్చు. నాకు తెలీదు. నేను ఈ రెసిపీ ఎక్కడ తెలుసుకున్నాను అంటే తిని తెలుసుకున్నాను, నేను చూసి కాదు, తిని తెలుసుకున్నాను. మాకు ఎప్పుడన్నా మేము ఇంట్లో ఇబ్బంది వచ్చినప్పుడు అలాగా, లేదా కొంచెం ఒంట్లో బాగోలేనప్పుడు బయట నుంచి కర్రీస్ తెప్పించుకుంటాము అని చెప్పాను కదా. మాకు ఇక్కడ అమ్మ క్యాంటీన్ అని చెప్పనని ఉంది, చర్లస్తా సెంటర్లో వేణుగోపాల స్వామి గుడి దాటిన తర్వాత అక్కడ ఉంది. అయితే మొన్న కర్రీస్ తెచ్చారు కదా మా వారు, అలా తెచ్చినప్పుడు ఒకరోజు అక్కడ నుంచి తీసుకొచ్చారు. అయితే వడలు తెచ్చారండి, అలసంద వడలట. అవి చాలా బాగున్నాయి తింటే. నేను మొన్న అప్లోడ్ చేసిన షార్ట్ వీడియోలో కూడా మీరు చూసే ఉండొచ్చు, గమనించి ఉండుంటే. అవి నాకు చాలా బాగా నచ్చేసాయి. పైగా సింపుల్ ప్రాసెస్గా కూడా ఉన్నాయి. తింటేనే నాకు అర్థమైపోయింది అవి ఎలా చేశారు అనేది. ఆ రెసిపీని అయితే ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను. నేను ట్రై చేశాను, అలా వస్తుందా రాదా, కరెక్టా కాదా, జస్ట్ ఒక ఐటమ్ని తిని గెస్ చేసి దాన్ని రెసిపీ చేయడము అనేది ఫస్ట్ టైం నేనైతే ఇవాళే చేశాను. సక్సెస్ అయ్యింది, అందుకే వెంటనే మీతో షేర్ చేస్తున్నాను. అంటే నేను తిన్న తర్వాత ఎలా ఉందో చూసిన తర్వాత అప్పుడే కదా మీకు నేను రివ్యూ ఇవ్వగలను. బాగుందండి, చాలా బాగుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది, ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ అర కిలోకి కొంచెం తక్కువగా అయితే బియ్యపిండి తీసుకున్నాను. అంటే నేను ఎంత క్వాంటిటీ అయితే అప్పాలు చే వడలు చేయాలి అని అనుకున్నానో అంత తీసుకున్నాను. ఎక్కువ టైం పెట్టుకోకుండా జస్ట్ కొంచెమేనండి, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది చాలు అని చెప్పి కొద్దిగా బియ్యపిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా పసుపు, అదేవిధంగా రుచికి సరిపోయేంతగా ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇంకా కారము, కారం విషయానికి వస్తే మీరు నన్ను అడిగారు ఏం కారం యూస్ చేస్తున్నారండి మీరు, చాలా ఎర్రగా ఉంది కారము చూడ్డానికి కలరు అని చెప్పి నన్ను అడిగారు. ఇది వచ్చేసి మామూలు గుంటూరు కారం లా గుంటూరు కారమేనండి. చాలా కారం ఉంటుంది, కలర్ కూడా రెడ్గా ఉంటుంది. అందుకే నేను చాలా వరకు చూసి వేస్తూ ఉంటాను. కొంచెము ఏమరపాటుగా వేసానంటే మాత్రం మంట పెట్టేస్తుంది కారం, బోల్డ్ కారం అవుతుంది. మొన్న ట్రిప్ సరుకులు తెప్పించినప్పుడు గుంటూరు కారం ప్యాకెట్ వచ్చేసింది ఇంకా సరుకుల లిస్ట్లో. ఇంకా సరే పర్వాలేదులే వాడేద్దాము అని చెప్పి వాడేసేస్తున్నాను. ఇందులో కొద్దిగా కా ఆల్రెడీ నూనె పెట్టేశాను కదా స్టవ్ మీద, ఆ నూనె వేడెక్కింది. ఆ వేడెక్కిన నూనెని ఒక నాలుగు స్పూన్లు నూనె అయితే వేసాను. వేసి ఆ ఉప్పు, కారము, పసుపు అంతా కూడా పిండికి బాగా పట్టించుకోవాలి మనం. ఆ వేడి నూనె వేయడం వల్ల ఏంటంటే మనకి గుల్లగా వస్తుంది. మనం మురుకులు చేసే ప్రాసెస్ కూడా నేను మీకు కమింగ్ వీడియోస్లలో తప్పకుండా షేర్ చేస్తాను.
కొంచెం సౌండ్స్ వల్ల డిస్టర్బెన్స్ వస్తుంది వాయిస్, ఏమీ అనుకోమాకండి. కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించినా కూడా కాస్త ఇగ్నోర్ చేసేసేయండి. ఈ సడన్గా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏదో ఒక వెహికల్ రావడమో, లేదా ఆటో రావడమో, లేకపోతే ఇంకేదన్నా సౌండ్ రావడమో జరుగుతూ ఉంటుంది. అప్పుడే వస్తారు పాల వాళ్ళు కానీ ఆటోలు కానీ ఇవన్నీ. రాత్రిపూట ఇద్దామంటేనేమో ఇంకా అందరూ పడుకున్న తర్వాత నేను అప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి అప్పుడు పడుకోవాలి అంటే నాకు పన్నెండు పన్నెండున్నర అయిపోతుంది. మళ్ళీ ఉదయాన్నే యాక్టివ్గా లేవాలంటే చాలా కష్టమైపోతుందండి. అందుకు కొంచెం సౌండ్స్ వచ్చినా కూడా ఏం అనుకోవద్దు. ఈ మధ్య కొంచెం మార్నింగ్ టైమ్స్లోనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పిండి, ఉప్పు, కారం అంతా మనం కలుపుకున్న తర్వాత నేను ఉదయాన్నే అలసందలు కూడా నానబెట్టాను. ఇది సాయంత్రం చేస్తున్నాను నేను. అంటే మీరు కనీసం అలసందలు ఒక సిక్స్ అవర్స్ అన్న నానేలాగా చూసుకోండి. ఎందుకంటే అది బాగా నానాలి. మనం డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఉడకాలి కదా అది. అందుకని చెప్పి ఒక సిక్స్ అవర్స్ అన్న మినిమం నానాలి అవి. ఆ నానిన అలసందలు నేను శుభ్రంగా కడిగేసేసి నానబెట్టాను మంచినీళ్ళల్లో, అందుకు డైరెక్ట్గా వేసేసాను. ఆ నానబెట్టిన అలసందలు మనకి ఈ పిండికి ఎంత అయితే సరిపోతాయి అనేది మనకు తెలుస్తుంది కదా. నేనైతే ఒక నాలుగు గుప్పెళ్ళు అయితే వేసుకున్నానండి. వేసుకొని ఆ పిండిలో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం మురుకుల పిండి ఏ విధంగా కలుపుకుంటాము, అదే చపాతీ పిండి, ఆ విధంగా గట్టిగా అయితే కలిపేసేసుకోవాలి పిండి అంతా కూడా. అలసందలు అలాగే బద్దలు బద్దలుగా మీకు ఇష్టం ఉంటే ఓకే, లేదు మాకు అలా వద్దు అనుకునేలా ఉంటే కచ్చాబచ్చాగా జస్ట్ జస్ట్ ఒక్కసారి మిక్సీలో తిప్పుకోండి కచ్చాబచ్చాగా. కానీ నాకైతే ఇలాగే ఇష్టము. ఎందుకంటే ఇప్పుడు ఈ పిండితో మనం నూనెలో వేసిన తర్వాత అవి బాగా క్రిస్పీగా వేగుతాయి కాబట్టి తినేటప్పుడు కొంచెం మజాగా ఉంటుంది, బాగుంటుంది. ముఖ్యంగా టీ తాగేటప్పుడు అండి, టీ టైం స్నాక్ ఇది చాలా బాగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా చూస్తున్నారు కదా చేసుకోవడము. నేను పిండి కలిపిన తర్వాత కొంచెం ఉప్పు కారం అయితే చెక్ చేశాను. ఇంకొంచెం కారం పడుతుంది అని అనిపించింది. అంటే చెప్పాను కదా గుంటూరు కారము, ఇది కొద్దిగా వేస్తేనే బోల్డంత కారంగా ఉంటుంది. భయం వేస్తుంది నాకు ఏదైనా వేయాలంటే. ఈ మధ్య కొంచెం జాగ్రత్తగా వేస్తున్నాను. ఇంక అందుకు డౌట్ వచ్చింది ఎందుకో, కొంచెం చూశాను, టేస్ట్ చూస్తే కొంచెం కారం వేయొచ్చు భార్గవి అని అనిపించి కొద్దిగా కారం అయితే వేసి మళ్ళీ కొంచెం నీళ్లు చిలకరిచ్చేసి పిండి అంతా కూడా గట్టిగా కలిపేసుకోవాలి. మనం పిండి పల్చగా కలుపుకుంటే మాత్రం మెత్తగా వస్తాయండి మనం చేసుకునే వడలు. అంటే అప్పాలు అనుకోండి, వడలు అనుకోండి, పప్పు చెక్కల్లాగా అనుకోండి, మీ ఇష్టం ఏం పేరు పెడతారో నాకైతే కామెంట్లో చెప్పండి. నేనైతే అక్కడ చెప్పాను కదా క్యాంటీన్ నుంచి తెచ్చుకొని తిన్న తర్వాత నాకు మనసులో తెగ కోరిక పుట్టేసింది చేసుకోవాలి తినాలి అని చెప్పి. నాకెందుకో క్రిస్పీగా తినే ఐటమ్స్ అంటే ఇష్టం అండి.
స్పైసీగా తినడము, క్రిస్పీగా తినడము ఇలాగా. సరే చేద్దాము, పిల్లలకి కూడా ఒక రెండు రోజులు స్నాక్ లాగా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే మొదలు పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ టైము, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక అరగంట నేను రిలాక్స్ అయ్యి ఇక తర్వాత వెంటనే మొదలు పెట్టేశాను. ఇంకా ఇదిగో చూసారు కదా, కొంచెం కవర్ మీద అయితే ఒత్తుకోవాలి మనం అవి. చేతి మీద కానీ అలా రావు. ఏదైనా ఒక నూనె కవర్ కానీ, పాల కవర్ కానీ, లేకపోతే క్యారీ బ్యాగ్ అయినా సరే మన ఇష్టం, ఏదో ఒక కవర్ వేసుకొని, ఒకవేళ కవర్ లేకపోతే మీకు ఇష్టం లేదు మాకు కవర్తో చేయడము అనుకుంటే క్లాత్ వేసుకోండి. ఏదైనా కర్చీప్ కానీ అట్లా మనం కిచెన్లో పెట్టుకుంటాం కదా కొత్తవి కర్చీప్స్, జొన్న రొట్టెకి ఇలా చేసుకుంటూ ఉంటాం కదా ఏమన్నా అప్పాలు చేసుకున్నప్పుడు మంచి క్లాత్ మీద వేసుకోండి. వేసి తట్టి వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ ప్యాకెట్ కట్ చేసిన కవర్ ఉంది ఎలాగూ, ఇంకా ఆ కవర్ మీద తట్టేసేసి ఒక్కొక్కటిగా సేమ్ మనం పప్పు చెక్కలు ఏ విధంగా అయితే కవర్ మీద చేయి తడి చేసుకొని కొంచెం పిండి తీసుకొని కవర్ మీద పెట్టి దాన్ని రౌండ్గా తట్టేసేసి నూనెలో వేసి వేయించేసుకోవడమే. కాకపోతే ఇక్కడ ఏంటంటే నూనె అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఎందుకంటే మనం అలసందలు అనేవి లావు ఉంటాయి. అండ్ అలాగే మనం దాన్ని ఒత్తినప్పుడు ఏంటంటే అలసంద లావు ఎంతైతే ఉంటుందో మనకు ఆ పిండి కూడా అంతే లావుగా వస్తుంది కదండి. అది కవర్ అయినప్పుడు మొత్తం మనం అది ఒత్తుకున్నప్పుడు, అప్పం ఒత్తుకున్నప్పుడు మనకు కొంచెం దలసరిగా వస్తుంది కదా. ఆ మాత్రం దలసరిది మరి ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది కదా. అందుకు స్టవ్ మరీ సిమ్లో కాకపోయినా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి చక్కగా. మీరు వేపు తక్కువగా తీసారంటే మాత్రం చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయి. అందుకు కొంచెం వేపు కొంచెం ఎర్రగానే వేయించేసుకోవాలి మనం అచ్చం పప్పు చెక్కల ప్రాసెస్లోనే. కాకపోతే ఇందులో మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదు, సింపుల్గానే చేసుకోవచ్చు. కానీ చాలా బాగున్నాయండి. ఒక కప్పు కాఫీతో ఒక రెండు తిని కాఫీ తాగినా లేదా టీ తాగినా భలే మజాగా అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చేసాయి. ఇదే ప్రాసెస్లో మనం అలసందల ప్లేస్లో పెసలు వేసుకోవచ్చు చూడండి, శనగలు వేసుకోవచ్చు కదా. ఏవి కావాలన్నా మనం అవి నానబెట్టేసేసుకొని చక్కగా ఇలా పిండిలో మిక్స్ చేసేసుకొని చేసుకోవచ్చు. బియ్యపిండి ఎక్కువ తినకూడదు, ఆయిల్ ఐటము ఎక్కువ తినకూడదు, ఒంటికి మంచిది కాదు అని చెప్పి నన్ను అనుకుంటారేమో. ఆ బయట కొనుక్కొని తెచ్చుకునే మిర్చి బజ్జీలు పునుగుల కన్నా ఇది బెటరే కదండి. ఆ మరిగిన నూనె వాళ్ళు ఎలా చేస్తారో మనకి తెలియదు. ఎప్పుడో ఒకసారి తిన్నామంటే పర్వాలేదు, కానీ దానిక దానితో పోల్చుకుంటే ఇంట్లో మనం ఒక అరగంట టైం కేటాయించుకొని ఈ విధంగా చేసుకొని తినడం బెటరే కదా. మళ్ళీ ఆయిల్ ఐటము హెల్త్కి మంచిది కాదు అని అయితే అనకండి. ఈ విధంగా నేనైతే ఇంకా పిల్లలకి ఒక రెండు రోజులకు వస్తాయి స్నాక్స్ అని చెప్పని అయితే చేశాను. పెద్దగా ఎక్కువగా అయితే చెయ్యలేదు, చూసారు కదా, జస్ట్ ఒక అరకిలో పిండి వరకే కలిపి ప్రిపేర్ చేశాను. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. దానిపైన అలసందలు చక్కగా వేగిపోయి కనిపిస్తూ ఉన్నాయి. బాగున్నాయండి. రెసిపీ ఎలా ఉంది అనేది మీరు ఒక బుల్లి గ్లాస్ అయినా చేసుకొని ట్రై చేసి నాకు తప్పకుండా మీ కామెంట్ ద్వారా అయితే నాకు చెప్పండి. నాకు కూడా తెలుస్తుంది, నెక్స్ట్ వీడియోకి నాకు కూడా మోటివేటివ్గా ఉంటుంది కదా. ఇంకా నేను నాకు తెలిసిన కొత్త కొత్త రెసిపీస్ తప్పకుండా ట్రై చేసి మీకు కూడా చెప్తూ ఉంటాను, చూపిస్తూ ఉంటాను. వీడియోస్ పోస్ట్ చేయాలి అనే ఇంట్రెస్ట్ నాకు కూడా వస్తుంది మీరు చెప్పడం వల్ల. ఇప్పటికే చాలామంది అక్క మీరు చేసిన రెసిపీస్ రెసిపీ ఏదైనా వీడియో చూసి మేము చేసాము, చాలా బాగా వచ్చింది అని చెప్పి కామెంట్ పెడుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే చారుపొడి అడిగారు, అది పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. ఒకసారి నేను చేసినవి విరిచి చూపిస్తాను. మనము స్టవ్ని సిమ్లోను మీడియంలోను అడ్జస్ట్ చేసుకుంటూ కరెక్ట్ వేపు తెప్పించామంటే అండి మనకి మంచిగా క్రిస్పీగా అయితే తయారవుతాయి. లేకపోతే చల్లారిన తర్వాత మెత్తబడిపోతాయి. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇంకా టీ పెట్టేసేసి మా వారికి ఇచ్చేసాను, టేస్ట్ చేస్తారు అని చెప్పనని. ఇంకా ఆయనకు కూడా నచ్చినట్టున్నాయి. రెండైతే తిన్నారు, నేను ఒకటి గెస్ చేశాను కానీ రెండు తిన్నారు. తినడం చూసే నేను తెలుసుకోవాలన్నమాట, ఓకే బాగున్నాయి అని చెప్పనని. ఆయన అయితే ఏది చెప్పరు, బాగుంది బాగాలేదు ఇలా ఉంది అని అయితే ఎప్పుడూ చెప్పరు. నేనే అనుకుంటాను, అంటే వాళ్ళు తినేదాన్ని బట్టి నేను ఊహించుకుంటాను, ఓకే నేను బాగా వండానా లేదా అని చెప్పనని. ఇంక ఇవన్నీ కూడా డబ్బాలో పెట్టేసేస్తున్నాను. అలసందలు కూడా ఏమీ ఊడిపోలేదు చూసారా, జస్ట్ ఒక రెండు మూడు బద్దలు మాత్రమే ఊడిపోయాయి. అన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. స్నాక్స్ అయితే సూపర్గా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను ఈ విధంగా. నేను తిన్న పదార్థాన్ని ఇంత ఇంట్రెస్ట్గా నేను చేసుకోవడం ఇదే మొదటిసారి. బాగా కుదిరింది, బాగా నచ్చింది. ఈసారి పెసలతో కూడా ట్రై చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.